Hi, hello, welcome. నేను మీ సంజయ్. టాలీవుడ్ టాప్ హీరోల్లో young tiger, national star Nandamuri Taraka Ramarao ఒకరు. తన నటనా ప్రతిభతో ఎందరినో అభిమానులు సొంతం చేసుకున్నారు. తారక్ ప్రతిభ గురించి ఎంత చెప్పినా తక్కువే. త్రిబుల్ ఆర్ మూవీతో గ్లోబల్ స్టార్ గా క్రేజ్ సంపాదించుకున్నాడు. దేశవ్యాప్తంగా junior N T R full fans following ఉంది. పలువురు సెలబ్రిటీలు సైతం తారక్ కి అభిమానులుగా ఉన్నారు. ఎన్టీఆర్ టాలెంట్ కి స్టార్ క్రికెటర్స్, హాలీవుడ్ ప్రముఖులు సైతం ఫిదా అవుతున్నారు. తాజాగా స్టార్ క్రికెటర్ virat kohli Tarak గురించి ఆసక్తికర కామెంట్స్ చేశారు. మరి ఆ పూర్తి విషయాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. virat kohli, జూనియర్ ఎన్టీఆర్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇద్దరు రెండు వేర్వేరు రంగాల్లో సూపర్ స్టార్లు. ఒకరు క్రీడా రంగంలో అయితే మరొకరు సినీ రంగంలో స్టార్ గా కొనసాగుతున్నారు. ఇక వీరికి ఉన్న ఫ్యాన్స్ ఫాలోయింగ్ గురించి ఎంత చెప్పినా తక్కువే. అలాంటి వారిద్దరూ కూడా చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అంట. వినడానికి ఆశ్చర్యమైన ఆ విషయాన్ని విరాటే స్వయంగా చెప్పాడు. జూనియర్ ఎన్టీఆర్ తన బెస్ట్ ఫ్రెండ్ అని కోహ్లీ చెప్పుకొచ్చాడు. టాలీవుడ్ లో తారక్ కు తనకు మంచి స్నేహితుడు అంటూ కోహ్లీ వ్యాఖ్యలు చేశాడు. స్టార్ క్రికెటర్ virat kohli చేసిన ఈ comments hot star cricketer Virat Kohli చేసిన ఈ కామెంట్స్ హాట్ టాపిక్ గా మారాయి. తెలుగు హీరోల్లో తారక్ తనకు మంచి స్నేహితుడని, నటుడిగాను ఆయన్ను ఎంతో అభిమానిస్తానని కోహ్లీ తెలిపాడు. కొన్నేళ్ల క్రితం ఎన్టీఆర్ తో కలిసి ఒక యాడ్ లో యాక్ట్ చేశానని, ఆ సమయంలో తారక్ వ్యక్తిత్వాన్ని చూసి ఫిదా అయ్యానని కోహ్లీ తెలిపాడు. తారక్ ఆప్యాయంగా మాట్లాడే తీరు తనకు నచ్చుతుందని, త్రిబుల్ ఆర్ లో ఎన్టీఆర్ యాక్టింగ్ అద్భుతమని చెప్పడానికి మాటలు సరిపోవని తెలిపాడు. ఇక ఆ సినిమాలోని నాటు నాటు సాంగ్ కి స్టెప్పులేస్తూ తాను అనుష్క రీల్స్ కూడా చేశామని విరాట్ చెప్పుకొచ్చాడు. గత ఏడాది తాము ఓ మ్యాచ్ లో ఆడుతున్న సమయంలో నాటు నాటు సాంగ్ కి ఆస్కార్ వచ్చిందని తెలిసింది. ఎంతో సంబరపడిపోయానని, ప్రత్యేక సందర్భాల్లో తారక్ కి వీడియో కాల్ చేసి మాట్లాడతానని కోహ్లీ చెప్పుకొచ్చాడు. Team India star cricketer Kohli స్వయంగా ఎన్టీఆర్ తనకు స్నేహితుడని, అతని యాక్టింగ్ అంటే ఇష్టమని చెప్పడంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఎన్టీఆర్ గురించి విరాట్ చేసిన కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. తారక్ పై virat kohli చేసిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our channel.